చిట్టా దామోదర శాస్త్రి గారి అమృతోత్సవ కథా వీధిలోని ఇవాళ కథ లఘు సంజీవని. మనకి సంజీవని అనగానే సంజీవ పర్వతం హనుమంతుడు తీసుకొచ్చిన విషయము, అలాగే లక్ష్మణుని బ్రతికించిన విషయము, మిగతా వాళ్ళందరూ బ్రతికిన విషయం అన్నీ గుర్తుకొస్తారు. లఘు సంజీవని అంటే వాళ్ళు బతికారు, తర్వాత చాలా కాలం అలాగే ఉండిపోయారు లక్ష్మణుడు వాళ్ళు సంజీవని మధ్య వలన. ఈ లఘు సంజీవనిలో మనుషులు అతి కొద్ది కాలం ఏమంటే ఒక రోజు మాత్రమే బ్రతుకుతారు. అలా బ్రతికించేటువంటి ప్రక్రియలు మన ఆయుర్వేద వైద్యంలో ఉన్నాయన్నమాట. అలాంటి ఆయుర్వేదం యొక్క గొప్పతనాన్ని గురించి ఈ కథలో చెప్పారు. ఇంకా ఈ కథలో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎవరైనా ఓ పెద్ద ఆయన, చాలా వృద్ధాప్యుడు, వృద్ధాప్యంలో ఉన్నవాడు ఆస్తి తమ పిల్లలకి రాయకుండా చనిపోయాడు అనుకోండి, అప్పుడు పిల్లలలో తగాదాలు రాకుండా ఉండాలి అంటే తన్ని గనక ఒక్కరోజు బ్రతికించగలిగాము అంటే అప్పుడు ఆ బ్రతికిన తర్వాత వెంటనే తన అభిప్రాయం ప్రకారం దస్తావేజు రాసేస్తాడు, కింద సంతకం చేసేస్తాడు. దానికి ఒక రోజు చాలు కదా, తన అభిప్రాయాన్ని చెప్పేస్తే అది తయారు చేసేస్తారు అంతే. అక్కడ ఉన్నటువంటి వీళ్ళ ఏమంటారు వాటిని, డాక్యుమెంట్ రైటర్స్ని, అలా ఉపయోగపడుతుంది అన్నమాట. అలా ఒక పెద్ద ఆయన ప్రాణం పోతే ఆ పెద్ద ఆయనకి ఆ ప్రాణం పోసినటువంటి ఒక పరమ వైద్యుని గురించి, ఆయుర్వేద వైద్యుని గురించి ఇందులో చెప్పారన్నమాట. అదేంటో కథ చూద్దాం. లఘు సంజీవని. మీ పేరు? శ్రీకంఠపురం శ్రీనివాసయ్య అంటారు అన్నాడు వచ్చిన ఆయన. మీ ఊరేదండి అని అడిగాడు ఎవరి దగ్గరికి వచ్చారో ఆయన. మాది హిందూపురం అండి అన్నాడు వచ్చిన ఆయన. ఇది విన్న శ్రీకంఠయ్య ఉలికి పట్టాడు. అక్కడ ఆ పేరు గల వైద్యుడు ఉండాలి అన్నాడు. అంటే వచ్చిన ఆయనేమో శ్రీకంఠపురం శ్రీనివాసయ్య, ఈ వచ్చిందేమో శ్రీకంఠయ్య ఇంటికి. వెంటనే ఊరు పేరు అడగగానే ఈయన ఉలిక్కిపడ్డాడు అనమాట. అంటే అక్కడ వైద్యుడి పేరు ఈ శ్రీకంఠయ్యకి తెలుసు. అవును, మా తాతగారే ఆయనండి అన్నాడు. ఎవరు? శ్రీకంఠయ్య అడిగిన దానికి శ్రీకంఠపురం శ్రీనివాస ఏం సమాధానం చెప్పాడంటే, మీరు అడిగిన వైద్యుడి పేరు మా తాతగారేనండి ఆయన అన్నాడు.
అప్పుడు ఆ మాట వింటూనే శ్రీకంఠయ్య పూనకం వచ్చిన వాడిలాగా లేచాడు అక్కడి నుంచి. అమాంతం శ్రీనివాసయ్య కాళ్ళ మీద పడి నమస్కరించాడు. అంటే హిందూపురం నుంచి వచ్చిన ఆయన కాళ్ళ మీద నుంచి, తాతగారి మనవడు వచ్చాడు కదా ఆయన్ని. శ్రీనివాసయ్యకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఏం జరుగుతున్నదో ఎందుకు జరుగుతున్నదో తెలియడం లేదు. టక్కున లేచి నిలబడ్డాడు. వచ్చినవాడు శ్రీనివాసయ్య కదా, శ్రీకంఠపురం శ్రీనివాసయ్య కదా ఆయన పేరు. అందుకని ఆయన కుర్రోడు. ఈ కాళ్ళ మీద పడ్డ ఆయన ఎవరంటే పెద్దవాడు, చాలా వృద్ధుడు. అందుకని అతనికి ఏం జరుగుతుందో తెలియక లేచి నిలబడ్డాడు. లోపల నుండి కాఫీ కప్పుతో ఒక కుర్రాడు ప్రత్యక్షమయ్యాడు ఇంట్లో నుంచి. తన తండ్రి గారి శరణాగతి చూచి ఆశ్చర్యపోయాడు. అదేంటి ఆ కుర్రోడు ఏంటి, హిందూపురం నుంచి రావటం ఏంటి, మా నాన్నగారేంటి ఆ హిందూపురం అనగానే ఆ పేరు అడిగాడు, ఆ వైద్యుడు ఉండాలి అన్నాడు, వాళ్ళ మనవడిని అన్నాడు ఈయన. ఈయన ఏమంటే శరణాగతి అయిపోయాడు ఏమిటి అని, వయసులో సగమైన కూడా లేదు మా నాన్నగారి వయసులో నుంచి ఆయనకి వచ్చి అతను నమస్కరించడం ఏంటబ్బా మా నాన్నగారు అయిపోయాక అనుకున్నాడు. మహాధనవంతుడైన తండ్రి గారు బికారిలాగా ఉన్నవానికి సాష్టాంగపడ్డాడు ఏంటబ్బా అనుకుంటున్నాడు ఆ కుర్రాడు. బాబు శ్రీనివాస అంటే వీళ్ళ అబ్బాయి పేరు కూడా శ్రీనివాస అనమాట. ఈ శ్రీకంఠయ్య గారి అబ్బాయి పేరు కూడా శ్రీనివాస. అందుకని బాబు శ్రీనివాస, నీకు నిత్యం చెబుతూ ఉంటానే, శ్రీనివాసయ్య గారు వారి మనుమడే వీరు అంటూ లేచాడు. అంటే ఈ శ్రీనివాసయ్య గారి మనవడి పేరు మళ్ళీ శ్రీనివాసయ్య. ఆ శ్రీనివాసయ్య గారి మీద మహాగౌరవం ఉండి తన కొడుకు కూడా శ్రీనివాసయ్య అని పెట్టాడు అనమాట. అందుకని బాబు నీకు చెబుతుంటా కదా ఎప్పుడు శ్రీనివాసయ్య గారు ఉండేవాడని, ఆ శ్రీనివాసయ్య గారి మనవడే ఈ శ్రీనివాసయ్య, శ్రీకంఠపురం శ్రీనివాసయ్య అని చెప్పాడు. శ్రీనివాసయ్య గారు కూర్చోండి, కాఫీ తీసుకోండి అన్నాడు శ్రీకంఠయ్య. ఇటువంటి సంఘటన జరుగుతుందని ఊహించలేదన్నమాట ఆయన. అందుకే ఆయన ఇంకా ఆ తన్మయత్వంలో ఆనందంలో అట్లాగే మునిగి ఉన్నాడు. ఇక ఈ వార్త చెప్పటానికి అన్నట్లు కాఫీ తెచ్చిన శ్రీనివాసు ఇంట్లోకి దారి తీశాడు. అందరూ శ్రీనివాసులు, అందరూ గుర్తు తెచ్చుకోండి జాగ్రత్తగా. కాఫీ తెచ్చాడు కదా ఈ శ్రీకంఠయ్య కొడుకు, ఆ వార్త ఇంట్లో చెప్పడానికి లోపలికి వేశాడు. కొంచెం సేపటికి హాల్ అంతా కిటకిటలాడిపోయింది అన్నమాట. అంటే ఆయన గొప్పతనం తెలిసి, వీళ్ళ తాతగారి గొప్పతనం తెలిసి ఈ కుర్రోడిని చూడటానికి వచ్చారన్నమాట. ఆ వార్త ఆన్ చేసేటప్పటికి శ్రీనివాస అన్నాడు శ్రీకంఠయ్య. అప్పుడు పిలిచారా నాన్నగారు అన్నాడు లోపల ఉన్న శ్రీనివాస్. అప్పుడు ఆయన కళ్ళు తెరవకుండానే ఎక్కడున్నావయ్యా స్వామి అంటున్నాడు. అంటే ఈ శ్రీకంఠయ్య గారు శ్రీనివాసయ్య అనేటప్పుడు లోపల ఉన్న కొడుకు వచ్చాడు. అప్పుడు ఎక్కడున్నావయ్యా శ్రీనివాస, ఈయన దేవుని తలుచుకున్నాడు అనమాట. అంటే ఎంతటి అద్భుతమైన సంఘటనలు వెంకటేశ శ్రీనివాస నువ్వు చేస్తూ ఉంటావు, ఇది ఒక అద్భుత సంఘటన అని ఈయన మనసులో అనుకుంటూ ఆ శ్రీనివాసుని తలిచాడు అనమాట.
ఓహో, నన్ను కాదన్నమాట అనుకున్నాడు ఆ వచ్చిన తన కుమారుడైనటువంటి శ్రీనివాసుడు. అంతలో బయట నుంచి ఎవరో వచ్చారు. ఆయన శ్రీకంఠయ్య గారు ఉన్నారా అని పిలిచాడు. శ్రీనివాసు వారిని ముందు గదిలో కూర్చుండబెట్టాడు. ఈ శ్రీకంఠయ్య గారి కుమారుడైన శ్రీనివాసు వాళ్ళని ముందు గదిలో కూర్చోబెట్టి మంచినీళ్ళ చెంబు గ్లాసు అందించాడు. ఇక ఏ ఊరు నుంచి వచ్చారండి అని అడిగాడు ఆయన ఈ కుర్రాడు. హిందూపురం నుంచి వచ్చా. ఆయన కూడా హిందూపురం నుంచే వచ్చాడు. ఎవరు ఈ శ్రీనివాస్ గారు, శ్రీకంఠయ్య గారు ఉన్నారా అని అడిగిన వాడు కూడా. ఆ శ్రీకంఠయ్య గారు ఉన్నారా, వారిని చూడవచ్చా అన్నాడు వచ్చిన ఆగంతకుడు. చెప్పి వస్తా ఉండండి అన్నాడు శ్రీనివాసు. నా అదృష్టం బాగుంది అనుకున్నాడు ఆగంతకుడు. మరి వచ్చినవాడు ఎవరి కోసం వచ్చాడో, అతను ఉన్నాడు, అతను నేను చెప్తానంటే మరి బాగుండటమే కదా అదృష్టం, అందుకని బాగుంది అనుకున్నాడు. శ్రీనివాసు మళ్ళీ వచ్చి ఆ ఆగంతకుని లోపలికి తీసుకెళ్ళాడు. ఇంకా శ్రీకంఠయ్య కళ్ళు మూసుకునే ఉన్నాడు. అంటే ఆ వచ్చినటువంటి కుర్రాడికి సాష్టాంగం చేసి ఇంకా కళ్ళు మూసుకునే ఉన్నాడు అనమాట. ఆ సమయంలో అతను తీసుకొచ్చాడు ఆ బయట నుంచి వచ్చిన ఆయన్ని, ఆగంతకుడిని. వారిని కుర్చీలో కూర్చుండమను అన్నాడు తండ్రి. హిందూపురం వారు కుర్చీలో కూర్చున్నారు అని చెప్పి శ్రీనివాసు నిష్క్రమించాడు. ఆ వచ్చిన వారు హిందూపురం నుంచి వచ్చిన కూర్చోబెట్టానండి అని చెప్పి శ్రీనివాసు వెళ్ళి పెడతాను కుమారుడు, శ్రీకంఠయ్య కుమారుడు. హిందూపురం శ్రీనివాసయ్య అంటూ శ్రీకంఠయ్య అప్పుడు కళ్ళు తెరిచాడు. ఎదురుగా కూర్చున్న కుర్ర ఆయన కలవరం పడటం గమనించాడు. ఆ కుర్రవాడికి పాపం మా తాతగారి పేరు చెప్పగానే నా కళ్ళ మీద పడ్డాడు కదా అని కాస్త కలవరపడుతున్నాడు. చెప్పండి అన్నాడు. మాది హిందూపురం, ఉద్యోగం నిమిత్తం వచ్చానన్నాడు ఆ కుర్రాయన. అప్పుడు అడిగాడు శ్రీకంఠయ్య ఆ కుర్రాయన్ని, మీ పేరు అని. మీరు మీ తాతగారిని ఎరుగుదురా అని అడిగాడు. అప్పుడు శ్రీకంఠయ్యకి ఏమని చెప్తున్నాడంటే, ఈ కుర్రాడు శ్రీకంఠపురం శ్రీనివాస ఏమని చెప్తున్నాడంటే, లేదు, వారు కాలం చేసిన తరువాతనే నేను పుట్టానట అన్నాడు శ్రీనివాసయ్య. మా చిన్నతనంలో వారిని చూస్తూ ఉండేవాళ్ళం అని శ్రీకంఠయ్య చెబుతున్నాడు. ఇప్పుడు వారు అచ్చు మీలాగానే ఉండేవారు. అరే అరే కాదు కాదు, వారిలాగా మీరున్నారు, మీకు తెలిసే ఉంటుంది. వారు పోస్ట్ మాస్టర్గా ఉండేవారు. ఇది వృత్తి మాత్రమే ఆయనకి. వారి ఇంట్లో వైద్యం తరతరాలుగా వస్తున్నదట. సమాజ సేవకు మార్గంగా దీనిని ఎంచుకున్నారు మీ తాతగారు, ఇంకా మీ పెద్దలు కూడా. ఇది మీ వారి ప్రవృత్తి. వారు ఔషధుల్ని స్వయంగా సేకరించేవారు. ఇంట్లోనే ఔషధాలను తయారు చేసేవారు. ఆసుపత్రులు లేని ఆ కాలంలో నడిచే ఆసుపత్రిగా వారు ప్రసిద్ధి పొందారు. ఇవాళ కూడా కొంతమంది ఆయుర్వేద వైద్యులు ఉన్నారు. వాళ్ళు కూడా తమ సంచిలో మందులు వేసుకుని వస్తూ ఉంటారు. అలాంటి ఆచార్యులు గారు మా ఇంటికి కూడా మొన్నటిదాకా వచ్చేవారు. ఆ ఆచార్యులు గారు ఈ మధ్యనే పరమపదించారు.
ఇది వాస్తవ సంఘటన. ప్రాతకాలంలోనే జపతపాదులు ముగించుకొని మందుల సంచితో బయలుదేరేవారు ఆయన. వీడు ధనికుడు, వీడు పేద అనే తారతమ్యం లేదు. వీడు మనవాడు, వీడు కాదు అనే ఆలోచనే లేదు వారికి. పసిపిల్లవాడు సైతం ఆప్యాయంగా ఆయనే పలకరించేవాడు పసిపిల్లవాళ్ళని కూడా. వారి మాటలతోనే సగం రోగం పారిపోతుంది, మిగిలినది మందులతో పోతుంది. ఒక అద్భుత విషయం ఏమిటంటే వారు వాత పిత్త కఫాలకే మందు వాడేవారు. అసలు మనలో ఉండే లక్షణాలు మూడు గుణాలు ఎట్లా ఉన్నాయో సత్వరజస్తమ గుణాలు, అలాగే మన శరీరంలో ఉండే తత్వం వాత పిత్త కఫాలు. ఈ మూడింట్లో ఏది ఎక్కువైనా ఏది తగ్గినా అప్పుడు రోగం అంటారు. ఆ మూడు సమంగా ఉంటే రోగం లేనట్టు అనమాట. కాబట్టి ఈ మూడు తత్వాలకే ఆయన మందు వాడేవారు. మరునాడు ఆ రోగి ఇంటి దగ్గర ఆగేవారు ఆయన. రోగి కృతజ్ఞతలు చెబితే ఇందుకోసమే ఆగావా అనేవారు. నా కృతజ్ఞత చెప్పడానికి ఆగావేంటయ్యా, వెళ్ళి నీ పని చూసుకోక అనమాట. వెంటనే వాడు పని చోటుకి పరిగెత్తేసేవాడు. వారి నాడీ జ్ఞానం అమోఘం. వారు రోగి ప్రాణోత్క్రమణను సైతం తమ నాడీ జ్ఞానంతో గుర్తించేవారు. చనిపోయిన వారిని తమ ఔషధాలతో బ్రతికించగలిగేవారు. మా ఇంట్లో సంగతిని మా నాయనగారు తరచూ చెప్తూ ఉండేవారు ఈ విషయం. అది మా తాతగారు కాలం చేసిన ఘట్టం. అంటే ఈ శ్రీకంఠయ్య అని ఉన్నవాడు కదా, ఇప్పుడు వాళ్ళ ఇంటికి కదా వచ్చింది. ఆ శ్రీకంఠయ్య తాతగారు కాలం చేసిన ఘట్టం అన్నమాట. ఇంట్లో అంతా ఏడుపులు పెడబొబ్బలు. అప్పుడే కొంతమంది అంతిమ సంస్కార ప్రయత్నాలలో పడ్డారు. ఆ సమయంలో శ్రీనివాసయ్య గారు అటు వచ్చారు. అంటే ఇప్పుడు శ్రీకంఠపురం శ్రీనివాసయ్య గారి తాతగారు అనమాట. ఆ సమయంలో ఉంది, ఆయన వచ్చారు. వస్తూనే తాతగారి నాడిని పరీక్షించారట. అప్పటికే అంతా ఏడుపులు ఆపేశారట. వారు అందరినీ దూరంగా పంపించి మందు నూరి తమలపాకు రసంతో కలిపి రోగి నోట్లో పోశారట. కొంతసేపటికి వారి కృషి ఫలించింది. మా తాతగారు అంటే ఇప్పుడున్న శ్రీకంఠయ్య గారి తాతగారు అనమాట. ఆయన ముందుగా చేతి వేళ్లను, ఆ తరువాత కాలి వేళ్లను కదిలించి ఆ తరువాత కళ్ళు తెరిచారట. వైద్యులు మా నాయనగారిని పిలిచి ఏదో చెప్పి వెళ్ళిపోయారట. మా తాతగారికి చక్కని జ్ఞాపక శక్తి ఉండేది. ఆయన ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ఊరి పెద్దలను పిలిపించారట. మా బంధువులలో ఒక ప్రబుద్ధుడు సంతకం చేయలేని స్థితిలో మా తాతగారి వేలిముద్రలు వేయించి మా తాతగారు చనిపోయారన్న వార్త విని ఆయన ఆస్తినంతా తనకు కట్టబెట్టినట్లుగా వీలునామా చూపించాడట.
నేను మళ్ళీ బ్రతకకపోతే మీరు చెప్పిందే నిజంగా చలామణి అయ్యేది. ఇప్పుడు నేను సంతకం చేసే స్థితిలో ఉన్నాను. నిజానికి నా ఆస్తినంతా నన్ను బ్రతికించిన శ్రీకంఠపురం శ్రీనివాసయ్యం గారికి ఇయ్యాలి. కానీ ఆయనే తన ఆస్తినంతా దేవాలయానికి వ్రాసి ఇచ్చి ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ జీవితాన్ని సార్థకం చేసుకుంటున్నారు. కాబట్టి నా ఆస్తినంతా నా పిల్లలందరికీ ఆడమగ తేడా లేకుండా సమానంగా పంచి ఇస్తున్నా. కాగితాలు ఆ విధంగా వ్రాయండి, సంతకం చేస్తాను అన్నారట. ఆ విధంగా వీలునామా వ్రాయించి సంతకం పెట్టారట. దొంగ వీలునామా సృష్టించిన ఆ పెద్ద మనిషి మా తాతగారు మళ్ళీ బ్రతికిన వైనం విని గ్రామం విడిచి పారిపోయాడట. ఇదంతా భీష్మ ఏకాదశి ముందు రోజున జరిగిందట. అంటే ఆ తర్వాత భీష్మ ఏకాదశి రోజున ఈయన వెళ్ళిపోతాడు, ఒకరోజుగా ఉండేది ఈయన. అంతా ఆ సంతోషంలో ఉండగా మరునాడు మా తాతగారు హరినామ స్మరణ చేస్తూ భీష్మ ఏకాదశి రోజున తుది శ్వాస విడిచారట. ఈ వార్త విన్న చుట్టుపట్ల గ్రామాల వాళ్ళు చూడరావటంతో మరునాడు ద్వాదశి వచ్చే వరకు దహన సంస్కారాలు జరగలేదట. ఆ మహావైద్యులు వీరు ఒక్కరోజే జీవిస్తారని ముందే చెప్పారట. అట్లా అని మా నాయనగారు చెప్పగా అంతా అవాక్కు అయిపోయారట. మా నాయనగారు నాకు ఆ వైద్యుల ఇంటి పేరే పెట్టారు, అంటే శ్రీకంఠయ్య. నేను మా పిల్లవానికి కూడా ఆ శ్రీకంఠపురం శ్రీనివాసయ్య గారిలోని ఆ శ్రీనివాస అనే పేరు పెట్టుకున్నాను అని శ్రీకంఠయ్య తన కథాకాని కథను ముగించాడు. చూసారా ఎంత గొప్పగా ఒక సంఘటన. వైద్యులు ఎవరైనా సరే మనిషికి ఉపకారం చేద్దాము అనుకునే ఆలోచన ఉన్న వాళ్ళకి ఇలాంటి సంఘటనలు తారసపడుతుంటాయి. వాళ్ళ పేరు కూడా అలాగే పైకి వస్తూ ఉంటుంది. వాళ్ళు అట్ట నిష్కల్మషంగా సేవలు చేస్తూనే ఉంటారు. అలాంటి ఆయుర్వేద వైద్యులు ఉన్నటువంటి మన భరత భూమిలో ఈనాడు అల్లోపతి వైద్యులలో కూడా అతి తక్కువ మంది అలాంటి వాళ్ళు ఉన్నారు, లేకపోలేదు. అంటే డబ్బులు ఆశించకుండా సేవ చేసేవాళ్ళు. ఎందుకు మనం సత్యసాయి పుట్టపర్తి వెళితే ఆయన హాస్పిటల్లో ఎంతోమందికి హృద్రోగ రోగులకి హృదయ కవాటాలు వేసి వాళ్ళందరికీ ఎంతో ఉచితంగా సేవ చేసేటువంటి మహావైద్యులు ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఉచితంగా సేవ చేస్తూ సమాజ రుణాన్ని తీర్చుకుంటున్నటువంటి వైద్యులు మనకు తారసపడుతుంటారు పుట్టపర్తి వెళితే ఆయన హాస్పిటల్లో. అలాంటి కథని మనం ఇవాళ లఘు సంజీవని అనే పేరు ద్వారా అది సమాజానికి సేవ చేయటానికి ఉపయోగపడేటువంటి ఒక ప్రక్రియ, అన్యాయాలు జరగకుండా ఉండటానికి కూడా అవసరమవుతుంది వాడవలసిన ప్రక్రియ అని చక్కగా మనకి కథ ద్వారా చిట్టా దామోదర శాస్త్రి గారు చక్కగా ఒక సందేశాన్ని అందించారు. స్వస్తి.